మెచ్చు జిల్లా కుత్పులాపూర్ నియోజకవర్గం సిపిఎం కుత్పులాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులు అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధతిని షాపూర్ నగర్ సిపిఎం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ మండల కార్యదర్శి కీలుకుని లక్ష్మణ్ జిల్లా కమిటీ సభ్యులు వరప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన తేదీన స్థుతి శ్వాస విడిచారు ఇక ఆయన జీవించిన కాలమంతా సమాజానికి మార్గదర్శకంగా నిలిచారు నాటి కాలంలో రాజకీయంలో ఒక కొత్త మార్గాన్ని చూపారు రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలో ఒక నమూనా కనిచ్చారు ఇక భారతదేశంలో దోపిడి అసమానత లేని సమ సమాజాన్ని నిర్మించాలని కలలు కన్నారు అందుకోసం తన యావ్జీవాన్ని అంకితం చేశారు అట్టడుగు వర్గాలైన వ్యవసాయ కార్మికుల హక్కుల కోసం వ్యవసాయ కార్మిక సంఘాన్ని స్థాపించారు ఇక తన జీవితాంతం మొత్తం పేద ప్రజల కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి ఉన్నటువంటి యావదాస్తిని కూడా పేదలకు పంచి ప్రజలే తమ కుటుంబ సభ్యులుగా భావించిన మహోన్నత వ్యక్తిగా కామ్రేడ్ సుందరయ్య ఈ కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యులు బి సత్యం పసులు అంజయ్య పాల్గొన్నారు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించినటువంటి వ్యక్తుల్లో ఒకరు అమరజీవి తన పార్టీ కోసం మొత్తం సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి తనకున్నటువంటి ఆస్తుల్ని అన్నిటికీ కూడా పేదలకి మంచి పేదల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి తనకి పిల్లలు పుడితే మళ్ళీ స్వార్థం ఎక్కడ ఎక్కువైపోతుందో నా స్వార్థం వల్ల ప్రజలకి నేను సేవ చేయలేనేమో పిల్లల మీద ప్రేమతోటి నేను సేవ చేయలేనేమో అన్నటువంటి కాన్సెప్ట్ తోటి దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే అన్నటువంటి భావించినటువంటి వ్యక్తి కామ్రేడు ఉచ్చలపల్లి సుందరయ్య గారు ఉచ్చలపల్లి సుందరయ్య గారు మన నుంచి దూరమై ముప్పై తొమ్మిది సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాలకు వస్తూ ఉంది